స్టేషన్లో ఆర్మోర్స్ని లిఫ్ట్ చేసేటప్పుడు రైట్ డౌన్ చేసి సో ఇతర ఫ్రీడమ్ ఫైటర్స్ని కూడా వచ్చి తయారు చేస్తారు. ఇది ఇక్కడ ఆయన ఐడెంటిఫై చేశారు, మేజర్ గుడాలు స్పాట్ చేసి ఆయన ఐడెంటిఫై చేస్తే అక్కడ రాజేంద్రపాలెంలో ఆయన అక్కడ పెట్టి కట్టి మేజర్ గుడాలు అనేటువంటి స్టార్ట్ చేశారు సార్. ఇది
Musical instruments.
ఇది ఇండిజినస్
మీరు ఇదెందుకు పెట్టలేదు? మనం తెలంగాణ
ఇది ఇండిజినస్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ సార్. అవి వైల్డ్ సీడ్స్ తో తయారు చేసినటువంటి వుడెన్ కౌ నెక్ బెల్. ఇది సన్నాయి చిన్నది. ఇది రణసింగ అంటారు సార్ దాన్ని. పెద్ద పెద్ద ఫెస్టివల్స్
ఇదే మోడర్నైజేషన్ అంతా వీళ్ళకి కూడా వచ్చింది.
వాళ్ళు కూడా అడాప్ట్ చేశారు సార్.
ప్లేన్ ఏరియాలో మాదిగాస్ కూడా అదే పెట్టుకున్నారు.
సార్ సార్ నిజమే. ఇవి మన రామ్ గంటం సార్, అన్ని కూరగాయలు చెంచు హనుమంత అంటారు సార్.
మనం 10 మంది వరకు పెట్టాం సార్.
కావాలి చిత్రపటాలు. ఇది జస్ట్
Evolution of society sir, కొంచెం డిఫరెంట్గా స్టార్టింగ్ హంటింగ్ అండ్ గ్యాదరింగ్లో వచ్చింది.
వెళ్ళింది.
తర్వాత బౌ అండ్ యారో సార్, తర్వాత మనకు పోడు కల్టివేషన్ సార్, తర్వాత సెటిల్డ్ కల్టివేషన్. ఇండస్ట్రీలో ట్రైబల్స్ ఎక్కువగా ఇన్వాల్వ్మెంట్ లేదు కాబట్టి అది లేదు. Different basket.
ఇవి wide range of baskets sir. వాళ్ళు ఎప్ప పిక్కలు ఏరేటప్పుడు, వేప పిక్కలు ఏరేటప్పుడు, నెక్స్ట్ వాళ్ళ పిల్లలకి కూడా చిన్న చిన్నవి ఇస్తారన్నమాట. ఇది animal husbandry. So cow neck belt wooden ఇది rain hat, different pestles, standing pestles. ఇవి నైఫ్స్, సికిల్స్ అన్నమాట. ఈ జీలు కళ్ళు గట్టా వేసేటప్పుడు ఇవి ఉపయోగిస్తారు. ఇవి మూడు కూడా మిల్లెట్స్ కోయడానికి రకరకాల ప్రతిదానికి స్పెసిఫిక్ టూల్.
ఇప్పటికీ ఇవి వాడుతున్నారు సార్ ఎక్కువగా.
ఇది పావు వర్షాకాలంలో వాడే ఇది అన్నమాట. నెక్స్ట్ వాళ్ళ తాలూకా వెజల్స్ ఇవి, లోకలు.
సార్ ఇది అన్నం చేసుకున్నాక వడ్డించడానికి ఇవే వాడతారు సార్.
ఇది మేము డాక్యుమెంట్ చేసేటప్పుడు కంప్లీట్గా ఫీల్డ్ డాక్యుమెంటేషన్ ఇలా చేస్తాం సార్. ఎవరైనా మన ఇన్స్టిట్యూట్కి వచ్చి వాళ్ళ
మీరు ఏంటంటే మీరు ఈ పక్క రండి. ఆ పక్క వెళ్ళండి, అటు వెళ్ళండి.
చూడండి, ఇది సాలూరు ప్రాంతంలోనే పారమ్మకొండ ప్రాంతంలో చేసినటువంటి సార్.
Okay,
We'll go to the product, sir.
నమస్కారం.
Sir, please, sir, this side, sir.
ఇవి తయారు చేస్తున్నారు ఇప్పుడు.
అవును సార్, తయారు చేస్తున్నాం.
ఎక్కడ అమ్ముతున్నారు?
ఇది ట్రైబల్ మ్యూజియంలో సార్, ఆర్కే
ఎంతమంది చేస్తున్నారు ఇవి?
ఇది 30 మంది చేస్తున్నారు సార్, 30 మంది చేస్తున్నారు.
ఒక ఊర్లో మాత్రం చేస్తున్నారా?
ఒక ఊర్లో.
ఎక్కడ అమ్మగలుగుతున్నారు ఇవన్నీ?
ఇది ట్రైబల్ మ్యూజియంలో, గిరిజన ప్రాంతంలో.
అక్కడ అమ్మేస్తున్నారు.
అవును.
అదే ఇది ఇక్కడ కూడా మదనపల్లి దగ్గర ఎక్కువ చేస్తారు.
అది ఆ ప్రొడక్ట్స్ అక్కడ కూడా పెట్టినాం సార్. వెదురు
మదనపల్లి వాళ్ళు గిరిజనులు కాదనుకుంటా, మామూలు కూడా
చెంచులు, యానాదులు, ఎరుకలు వాళ్ళు అక్కడ ఉన్నారు సార్. మదనపల్లి ఏరియాలో, తిరుపతి ఏరియాలోకి వస్తారు సార్.
చంపారు. మీరెక్కడమ్మా?
మేము బీసింగ్ రోడ్ పేట, రాజరాజేశ్వరి పేట.
విజయవాడ సార్, నక్కలు అనేసి ఎస్టీ సార్.
ఇక్కడ విజయవాడ. ఇప్పుడు మీరు చేస్తున్నారు ఇవన్నీ?
మేము అన్ని చేసుకుని అల్లుకుంటాం సార్.
ఇప్పుడు కూడా చేస్తున్నారా?
ఇప్పుడు కూడా చేసుకుని అల్లుకునే ఉంటాం.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
ఐదుగురు పిల్లలు నాకు.
నీకు కాదు, మీ దగ్గర ఎంతమంది మనుషులు?
మీ సొంతం ఎంతమంది? మీ సొంతం
52 ఇల్లు.
52 ఇళ్ళు ఉన్నాయి.
పిల్లలన్నీ ఇప్పుడు పెళ్ళి అయిపోయింది, ఇల్లు లేదు సార్. అందుకే నీ బాధ చెప్తే నేను వచ్చాను మా వాళ్ళందరూ.
నక్కల వాళ్ళు ఎంతమంది ఉంటారు రాష్ట్రంలో?
That microscope minority, sir.
అంటే 50-100 ఇండ్లు ఉంటాయి, అక్కడక్కడ ఉంటాయి ఇవన్నీ.
Yes, sir.
అందుకే అడుగుతున్నా నేను. ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి హౌసింగ్ కానీ అవన్నీ ఏం చేయాలో వర్కౌట్ చేయండి. కలెక్టర్ గారు ఇమీడియట్ టైప్ చేసి సెట్ చేయాలి, వర్కౌట్ చేయండి వీళ్ళని.
This is one group, sir.
Seethampeta
They have done the branding and then they have done the whole thing, sir, actually.
Seethampeta
నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు. నేను చెప్పాగా.
మా రైతులు పండించిన పంటలు సార్ చిరుధాన్యాలు సార్.
చిరుధాన్యాలు
ఇప్పటికి కూడా మేము ఈ పంటలు తింటున్నాం సార్. ఈ పంటలు తినడం వల్ల ఆరోగ్యానికి మంచిదే సార్. ఇప్పుడు మేము టాబ్లెట్లు తక్కువ వాడుకొని ఇవి తిన్న వల్ల మాకు కొంచెం ఆరోగ్యంగా ఉంది సార్. మా గిరిజనుల పంట సార్, మేము పండించి మేము తిన్నవేం సార్. మా మహిళా సంఘాల ద్వారా మేము పండిస్తున్నాం సార్.
ఇవి పండిస్తున్నాం
పండించి వ్యాపారం కూడా చేస్తున్నాం సార్.
చేస్తున్నాం సార్.
నువ్వెంత చేస్తున్నావు వ్యవసాయం?
నేనా సార్ 2.5 ఎకరాలు సార్.
నువ్వమ్మా ఏమేం చేస్తున్నావు నువ్వు?
2 ఎకరాలు
చిరుధాన్యాలు 7 రకాల చిరుధాన్యాలు పండిస్తాను సార్. జొన్నలు, పెంటలు అన్నీ సార్.
7 రకాలు చేస్తున్నావు. సంవత్సరానికి ఎకరా ఎంత సంపాదిస్తున్నావు ఈ ప్యాక్ చేసిన తర్వాత?
ప్యాక్ చేసిన తర్వాత సార్ మామూలుగా షాపుల్లో రేట్ అయితే మాత్రం 200 ఉంటుంది సార్. మా దగ్గర మేము పండించిన రేట్ అయితే మాత్రం 130 రూపాయలు సార్. ఒక కొరలు అయితే 130 రూపాయలు సార్. అదే షాప్లో అనుకుంటే 220 రూపాయలు సార్.
ఎకరాకి ఎంత వస్తుంది నీకు?
ఎకరాకి నాకు ఎలా చూసినా సరే ఒక పంటకి వస్తుంది సార్ 1,50,000 రూపాయలు వస్తుంది సార్ ఎకరాకి.
ఇది కొంచెం ఆర్గానిక్ నేచురల్ farming
Organic
ఆగానికి మేము ఎరువులు
చేసి
certification and then tie up with the GCC, sir.
వేయకుండా పండించే పంట sir మేము.
Will not allow them to go for their own branding, sir.
Eventually they will go to the sir.
No, what I'm saying, common brand పెట్టి కొంచెం rate Organic certification తెచ్చి Rate వచ్చేది వర్కౌట్ చేయండి.
Okay, sir. Organic certification. Yes, sir. Sure, sir.
మాట్లాడు. ఓకే,
These are
మనం తీసేస్తారు
ఇక్కడ నుంచి sir
GC products, sir. ఇదంతా GC products, sir.
ఇక్కడ నుంచి వద్దాం. అన్నీ తీసేసారు.
Sir honey soaps ఉన్నాయి సార్.
Kalpana,
ఇవన్నీ coffee sir.
అది హనీ సార్ స్టార్టింగ్ అక్కడ నుంచి
honey actually we used to do very good business, sir, but of late it has come down. We'll have to pick it up on that front, sir.
ఎప్పటి నుంచో చెప్తున్నా, ఇది వీళ్ళకుండే పెద్ద అసెట్ హనీ.
షర్బత్, షర్బత్
Two sharbat sir, nannari bale sharbat.
షర్బత్ కూడా పెద్దగా చేస్తారంటున్నారు మీరు. ఒకప్పుడు చాలా వచ్చేది ఇక్కడ, ఈ చెంచు అంతా కూడా చేసేవాడు.
Yes sir.
అవును సార్.
ఏది
నన్నారి నన్నారి చెంచు.
Yes sir, yes
నన్నారు
అదే మీకు శ్రీశైలం దగ్గర
అవును
ఎస్ సార్, శ్రీ సార్. అది ప్రొడక్ట్ ఉంది సార్ ఇక్కడ నన్నారి.
అక్కడే ఎక్కువ ఉండదు.
ఉంది, ఎక్కడ కూడా పెట్టాం.
అది ఇప్పుడు 5 స్టార్ హోటల్లో కూడా చాలా ఉన్నాయి బాగా. కొన్ని కొన్ని ఫారెస్ట్ ప్రొడ్యూస్ 5 స్టార్ హోటల్స్ చాలా డిమాండ్ ఉంది, మీరు ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు అది.
అవును సార్. జీసీసీలో కొద్దిగా professionalism is to be brought in, sir, because కొంతమంది యంగ్ ప్రొఫెషనల్స్ తీసుకోవాలి సార్ అక్కడ.
ఓకే,
అది ఎంత
బ్రాండ్ ఏమని పెట్టాం?
sir. ఇప్పుడు జస్ట్ గిరిజన్ హనీ నేమ్లోనే
గిరిజన హనీ.
హనీకి సంబంధించి బ్రాండ్ అడుగుతున్నాను sir. GCC sir, but I think హనీకి ఏమైనా బ్రాండ్ పెట్టారా?
గిరిజన్ హనీ చెప్పాను
గిరిజన.
గిరిజన హనీ కరెక్ట్ కాదు
గిరిజన actually Dabur has hijacked, sir, actually ఆ గిరిజన పేరు డాబరు గిరిజన కూడా ప్యారల్ గా ఓపెన్ చేసాడు.
అది.
So that is how he has hijacked. I think we need to go for the patenting of that word also, sir, so that nobody hijack.
ఇది కొంచెం ఇది కామన్ బోర్డు కాబట్టి ఎవరైనా పెడతారు.
ఆలోచించి
మీరు ఇది కూడా చేసి ఉంటారు, పేటెంట్ రిజిస్ట్రేషన్ చేసి ఉంటారు.
చేయలేదు సార్.
ఎంత ఇది?
410 సార్, 410 రూపాయలు.
ఎన్ని మిల్లీగ్రామ్స్ ఇది?
1 KG sir,
1 kg 410 రూపాయలు.
10 రూపాయలు సార్.
జనవరి 26 నిన్నే తయారు చేశారా? మనాడు ఇస్తారు, మనాడు ఇచ్చేసి
వాళ్ళు ఇచ్చింది వదిలేసి.
ఓకే, మళ్ళీ ఇచ్చేస్తారండి. బొబ్బర్లు
sir. Shampoo and pain relief oil, powders, all these things are there sir. Hair oil
Soaps కూడా చాలా బాగున్నాయి సార్, వాడుతున్నాం సార్. సోప్స్ చాలా బాగున్నాయి.
ఇంకా still there is something need to be done, sir.
sir. Our shampoos and these are also selling well.
కొద్దిగా ఇంకా బాగా packaging and then branding బాగా చేయొచ్చు, but quality of the product is okay, sir. But branding and packaging is to be focused, sir.
అట్టు కాదు కదా ఇది.
Jasmine
What is the material you are using, raw material దీనికి?
Neem ఇది నీమ్ లీవ్స్ కదా sir,
only
Sir, we are using extract sir.
but definitely some chemicals also.
ఎంతవరకు నేచురల్గా పోగలుగుతారు, that is important.
Yes, sir. Organic certification దాని మీద వర్కౌట్. This Vandan కాఫీ.
ఇప్పుడు ఈ షీక్ ఓకే, మీరు ఏంటమ్మా ఎక్కడ పాడేరా?
సార్ పాడేరు.
అమ్మ
ఐటీడీఏనా?
నువ్వు రైతా?
No, actually what they done sir,
Van Dhan Vikas కేంద్రం ద్వారా మేము ఇవి కలెక్షన్ చేసుకుని మార్ట్ ద్వారా, మహిళా మార్ట్ ద్వారా మేము సేల్ చేస్తాం.
ఇప్పుడు ఈ షీకా ఎంతవరకు అమ్మగలుగుతున్నారు మీరు?
sir, what they done sir, పాడేరులో one
soap nuts కూడా ఉన్నాయా లేవా?
సోప్ నెట్స్ నడుస్తున్నాయి.
ఉన్నాయి.
సోప్ నట్స్ ఎంతవరకు అమ్మగలుగుతున్నారు, ఎంతవరకు అమ్ముతున్నారు?
అది ఏం చేస్తారంటే సార్, వీళ్ళు వందన్ వికాస్ కేంద్రం 300 300 కలిపి గ్రూపులు పెట్టుకున్నారు సార్. వాళ్ళు ప్రాసెస్ చేసిన ప్రొడక్ట్ ఏమో మార్ట్ ఒకటి పెట్టారు సార్ పాడేరులో. ఆ మార్ట్ ద్వారా వీళ్ళు డిస్పోజ్ చేస్తున్నారు సార్.
కొంచెం మార్కెటింగ్ కూడా establish చేయాలా.
Yes sir, digital payment.
Digital payments పెడుతున్నారా?
అవును.
ఓకే. చింత ఇప్పుడు ఎంత వస్తా ఉంది చింతపండు?
చింతపండు సార్ 1 కేజీ 170 రూపాయలు సార్.
ఎంత రేటు? 170 రూపాయలకి. మీకు ఎంత వస్తా ఉంది చింతపండు మొత్తం అక్కడ?
This also can be take to the next level sir. చింతపండు next.
What is the availability, what is the marketing, what is the yield? I want to go through all this thing.
Yes sure
Srisailam sir, Nannari తయారు.
Nannari sir, Srisailam మీరు చెప్పారు కదా సార్ ఇందాక.
శ్రీశైలం
ఎంత అమ్మగలుగుతున్నారు ఇది?
150 సార్, 150 రూపాయలు సార్.
ఎన్ని బాటిల్స్ ఎంత అమ్మగలుగుతున్నారు?
ఎంత ఎన్ని?
ఎన్ని లీటర్లు అమ్ముతున్నారు?
రోజుకి వచ్చేసి ఒక 10-20 బాటిల్ పోతున్నాయి సార్. దూరాలు పెట్టుకుంటున్నాము, అక్కడ అమ్ముకుంటాము.
ఇది నేను 3-4 సార్లు చెప్పాను. ఇవన్నీ కొంచెం బాగా నేచురల్గా ఉంటాయి కాబట్టి, హెల్తీ కాబట్టి దీన్ని ఎక్కువ ప్రమోట్ చేయండి.
Okay sir.
నమస్కారం.
This is another sir, KR Puram sir, Eluru.
KR పురమా.
వీళ్ళే స్వయంగా తయారు చేస్తారు సార్ వెదురులతో.
This also their own product sir. ఈ బ్రాండింగ్ ప్యాకేజింగ్ కొద్దిగా ఇంప్రూవైజ్ చేస్తే క్వాలిటీ మీద కొద్దిగా FSSAI standards maintain చేస్తే sir.
అంటే మీరు ఒక పని చేయగలిగితే మొత్తం వీళ్ళు తయారు చేసే గ్రెయిన్స్ అన్ని తీసుకొని కొన్ని సొసైటీలో నేచురల్ ఫార్మింగ్లో తీసుకొని కామన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టి అక్కడి నుంచి ప్రాసెసింగ్ యూనిట్ పెట్టి మార్కెటింగ్ అని ఎస్టాబ్లిష్ చేస్తే బ్రాండ్ కింద it will be established.
Processing yes, GCC will strengthen sir by engaging more professionals.
ఇవి రాగి బిస్కెట్స్ చాలా బాగుంటాయి సార్.
ఎంతమ్మా ఇది? 100 రూపాయలమ్మా. చూడు, 100 రూపాయలు,
Sir, we want.
100 రూపాయలు.
100 రూపాయలు ఇచ్చి తీసుకో. స్వీట్ ఓకే చాలేమ్మా, వాళ్ళు ఇచ్చేస్తారు.